అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. మీరు మొన్నటి వరకు కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ఒక నవల విని ఉన్నారు. దాని మీద మీ రెస్పాన్స్ నాకెందుకో మంచిగా అనిపించింది. యాక్చువల్గా డిటెక్టివ్ అంటే కొంత అంటే ఫ్యామిలీ అంటే లేడీస్ ఎక్కువ ఉన్నటువంటి ఛానల్లో సహజంగా అలాంటివి కొంచెం తక్కువ వింటారు, నాకు అలా అనిపించేది. కానీ మొదటి ప్రయత్నం చాలా వరకు సక్సెస్ అయిందని అనుకోవాలి. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా నడిచింది. సో అందుకోసమనే మళ్ళీ మీ అందరి కోరికపై అదే కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి మరొక సీరియల్ స్టార్ట్ చేద్దాం ఈరోజు నుంచి. తలుపు తెరిస్తే చస్తావ్, ఇది సీరియల్. ఈ సీరియల్ కూడా 1955 నుంచి 65 ఆ సంవత్సరాల లోపల 10 years లోపల ఆ కాలంలో రచించినటువంటి సీరియల్. మరి ఆ సీరియల్ ఇప్పటికీ 2013వ సంవత్సరంలో మరి అప్పటికే 9 సార్లు ముద్రణ పొందింది ఈ సీరియల్ కూడా. అంటే ఎంతో కొంత ఫేమ్ వచ్చింది. అందుకోసమని మీకోసమని మళ్ళా ఇంకొకటి ఇలాగే స్టార్ట్ చేస్తున్నాం, తలుపు తెరిస్తే చస్తావ్ అనే సీరియల్. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఇలాగే ఇంతకుముందు ఇలాగే మీరు ఇలాగే దాన్ని ఆదరించినట్టయితే మిగతా డిటెక్టివ్ నావెల్స్ కూడా మనం చదవటానికి ప్రయత్నం చేద్దాం. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? తలుపు తెరిస్తే చస్తావ్, రచన కొమ్మూరి సాంబశివరావు గారు, మొదటి భాగం. బెంగుళూరులో బృందావనం హోటల్లో అది ఒక కాటేజ్. 2 గదులు, నీళ్ల గది, వసారా ఉన్న చిన్న కాటేజ్. కాటేజీ బయట తళతళ మెరుస్తున్న నల్లని అంబాసిడర్ కారు ఆగి ఉంది. వసారాలో 2 కుర్చీలు, చిన్న బల్ల ఉన్నాయి. బల్ల మీద 2 సోడా బుడ్లు, ఒక గ్లాసు, ఒక విస్కీ సీసా, చిన్న పళ్ళెంలో కారం బిస్కెట్లు ఉన్నాయి. ఓ కుర్చీలో 30 ఏళ్ల యువకుడు కూర్చున్నాడు. విమలా, విమలా అని పిలిచాడు. ఆ వస్తున్నాను. ఎన్నిసార్లు పిలవాలి, ఏం చేస్తున్నావు అడిగాడు. సామాన్లు సర్దుతున్నాను, లోపల నుంచి జవాబు. తర్వాత సర్దుకోవచ్చు, ముందురా. వస్తున్నాను అన్నదే గాని వెంటనే రాలేదు. అతను గ్లాసులో విస్కీ పోసుకున్నాడు, కొంచెం సోడా కలిపాడు. సిగరెట్ వెలిగించి బిస్కెట్ ముక్క కొరికి ఒక గుటక విస్కీ తాగి విమలా కేకేశాడు. వస్తున్నాను జవాబు వినిపించింది. అరగంట నుంచి వస్తున్నానంటున్నావు గాని ఊడి పడమే విసుగ్గా అరిచాడు. అబ్బబ్బా, మరీను సామాన్లన్నీ అలా కుప్పగా పారేస్తే ఎలా చెప్పండి, సర్దుతున్నాను అన్నది విమల బల్ల దగ్గరికొచ్చి. అతను ఆమెను పరీక్షగా చూసి ఇలా కూర్చో అన్నాడు. నేనెందుకు కూర్చోటం, మీరేదో పనిలో ఉన్నారుగా అన్నది చీర కొంగు ముక్కుకి నోటికి అడ్డం పెట్టుకుంటూ. అతను నవ్వాడు. ఈ వాసన నీకింకా అలవాటు కాలేదు, ఒంటరిగా కూర్చుని తాగటం బావుండదు అన్నాడు.
బాగుంది, అయితే నన్ను తాగమంటారా ఏమిటి అన్నదామె నవ్వుతూ. వెరీ గుడ్ ఐడియా, పోస్తానుండు. ఊరుకోండి, నన్ను తాగమని బలవంతం చేస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని లేవబోయింది విమల. అతను ఆమె చేయి పట్టుకుని బలవంతం చేయనులే, కూర్చో అన్నాడు. ఆమె అయిష్టంగానే కూర్చుని ఎందుకు ఇలా తాగుతారో నాకు అర్థం కాదు, ఏమొస్తుంది దానివలన అంది. అతను నవ్వి తాగి చూడు తెలుస్తుంది అన్నాడు విస్కీ ఒక గుటక మింగి. చీకటి పడుతోంది. తోటలో మెర్క్యూరీ లైట్స్ వెలిగాయి. ట్రాన్సిస్టర్లోంచి హిందీ సినిమా పాట లీలగా వినపడుతోంది. అతను తాగుతూ ఏవో కబుర్లు చెప్తున్నాడు. చిన్నప్పటి విషయాలు, తన స్నేహితుల గురించి, కాలేజీ చదువు గురించి. విమల ఊకొడుతూ వింటోంది. అలా 2 గంటలు గడిచాయి. సీసా దాదాపు ఖాళీ అయింది. ఎర్రగా ఉన్నాయి అతని కళ్ళు. మాటలు ముద్దగా వస్తున్నాయి. చేతులు చెప్పిన మాట వినటం లేదు. గ్లాసు తీసుకోబోతే సిగరెట్ డబ్బా మీదకి, సిగరెట్ తీసుకోబోతే సోడా సీసా మీదకి వెళ్తోంది చెయ్యి. నవ్వుతున్నాడు. ఇక చాలు, భోజనం తెమ్మని చెప్తాను అందామె లేచి నిలబడుతూ. ఆల్ రైట్ అన్నాడు అతను. విమల లోపలికెళ్ళి టెలిఫోన్లో బి కాటేజ్కి 2 భోజనాలు పంపించండి అని చెప్పి తోలుపెట్టెలోంచి సామాన్లు తీసి డ్రెస్సింగ్ టేబుల్ మీద సర్దటం ప్రారంభించింది. గది మధ్య పెద్ద మంచం, 2 మంచాలు ఒకదానికొకటి కలిపి వేశారు. ఓ డ్రెస్సింగ్ టేబుల్, ఒక బల్ల, 2 కుర్చీలు, 2 సోఫాలు, ఒక బీరువా. విమల బట్టలన్నీ బీరువాలా సర్దింది. తనని తన భర్తవి విడివిడిగా అరల్లో పెట్టింది. ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. ఎవరో అడిగింది విమల. Room service, meals. తెచ్చి లోపల పెట్టు. హోటల్ కుర్రాడు 2 ట్రేలు తెచ్చి బల్ల మీద పెట్టి ఇంకా ఏమైనా కావాలా అని అడిగాడు. ఏమీ అవసరం లేదు అందామె. కుర్రాడు వెళ్ళిపోయాడు. విమల వసారాలోకి వెళ్ళి ఏమండి రండి, భోజనం వచ్చింది అంది. అతను పలకలేదు. దగ్గరికెళ్ళి భుజం పట్టుకుని ఊపింది. అతను కళ్ళు తెరిచి ఆమెను చూసి నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. అబ్బబ్బా, అన్నానికి రండి అన్నది విసుగ్గా అతన్ని అటూ ఇటూ కదుపుతూ. మళ్ళీ కళ్ళు తెరిచాడు. విమలను మత్తుగా చూశాడు. బరువుగా కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. నిలబడలేక తూలుతున్నాడు. కూర్చోబోయాడు. లోపలికి రండి, అన్నం తింటే తగ్గుతుంది అని అతన్ని పట్టుకుని లాగింది. ఆమె భుజం మీద చేయి వేసి పద అన్నాడు. సహాయం లేకుండా నడవలేను అని చెప్పటం ఇష్టం లేదు అతనికి. కుంటివాణ్ణి గుడ్డివాణ్ణి పట్టుకుని నడిపించుకుని తీసుకెళ్ళినట్టు లోపలికి తీసుకెళ్ళింది విమల. ఇలా కూర్చోండి అన్నది కుర్చీ చూపించి. తల విదిలించాడు అతను. కూర్చోరు అడిగిందామె. మంచం వైపు చూసి అటు అడుగు వేశాడు. మంచం మీద కూర్చుని అన్నం తింటారు? తల ఊపాడు. సరే మీ ఇష్టం అని మంచం దగ్గరికి తీసుకెళ్ళింది. మంచం మీద కూర్చున్నాడు అతను. ఇక్కడికి బల్ల ఏడుస్తానుండండి అని వెనక్కి తిరిగిందామె. ఓ చిన్న బల్ల చరచర మంచం దగ్గరికి లాగి మంచం వైపు చూసింది. ఏమండోయ్ మళ్ళీ పడుకున్నారేమిటి? చాలా కోపంగా అడిగింది. అతను జవాబు చెప్పే స్థితిలో కూడా లేడు. నిద్రపోతున్నాడు. గాఢ నిద్రలో ఉన్నాడు.
విమల 15 నిమిషాలు ప్రయత్నించింది తన భర్తను లేపి అన్నం తినిపిద్దామని. తప్ప తాగిన అతను లేవలేదు. ఎంత అరిచినా ఎంత కదిల్చినా మొద్దులా పడుకున్నాడు. మొదట విమలకు కాస్త చికాకు కోపం వచ్చినా తర్వాత నవ్వుకుంది భర్తను చూసి. తాగి తాగి తిండి తినకుండా అలా రాతి బండ మళ్ళీ నిద్రపోవటంలో ఆనందం ఏముందో ఆమెకు తెలియలేదు. ఆ చిన్న బల్ల అవతలకి లాగేసి తనొక్కతే అన్నం తింది. భర్త నిద్ర లేచాడేమోనని అప్పుడప్పుడు మంచం వైపు చూస్తోంది. అతను కదలటం లేదు. భోజనం పూర్తయిన తర్వాత కుర్రాన్ని పిలిచి ట్రేలు తీసుకెళ్లమని చెబుదామనుకుంది. ఓ రాత్రి వేళ భర్త నిద్రలేచి అన్నం కావాలంటే ముందు గదిలోకి వెళ్ళి తలుపులు మూసి పై గడియా కింది గడియా బిగించి తలుపు లాగి చూసింది. గట్టిగానే ఉంది. పడక గదిలోకి వచ్చి కట్టుకున్న టెర్లిన్ చీర విప్పేసి తెల్లని వాయిల్ చీర కట్టుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని జడ వదులు చేసుకుని మెడ కింద చెవుల వెనక కాస్త అత్తరు పూసుకుంది. మంచం దగ్గరికి వెళ్ళి కాసేపు భర్తను పరీక్షగా చూసి అతని చేతికున్న రోలెక్స్ రిస్ట్ వాచి, అతని జేబులో ఉన్న మనీ పర్సు, చిల్లర డబ్బులు తీసి బల్ల మీద పెట్టింది. తర్వాత దీపం ఆర్పేసి పడుకుంది. ఇక పక్క మీద పడుకున్న 5 నిమిషాల కల్లా విమలకు నిద్ర పట్టింది. రోజంతా ప్రయాణం చేయటం వల్ల అలసిపోయిందేమో కళ్ళు మూసుకోగానే నిద్రొచ్చింది. ఒక రాత్రి వేళ ఎక్కడో ఏదో చప్పుడైనట్టు వినిపించి మేలుకొంది. గదంతా చీకటిగా ఉంది. పక్కనే పడుకున్న భర్త గురక సన్నగా వినపడుతోంది. ఏమండి, ఏదో చప్పుడైంది, లేచి చూడండి అంది. అతను కదలలేదు, జవాబు కూడా చెప్పలేదు. ఇంకా మత్తులోనే ఉన్నాడనుకుంది. దూరాన హోటల్లో ఇంకెక్కడో ఆ చప్పుడు అయిందేమోనని విమల మళ్ళీ కళ్ళు మూసుకుంది. 5 నిమిషాలు గడిచాయి. బల్ల మీద ఉన్న చేతి గడియారం టిక్ టిక్ మంటం స్పష్టంగా వినిపిస్తోంది విమలకి. ఎవరో గదిలోకి నడిచినట్టు అడుగు తీసి అడుగు పెట్టినట్టు అనిపించి చటుక్కున కళ్ళు తెరిచింది. మంచానికి బాగా దూరంగా నీళ్ల గది తలుపు దగ్గర ఎవరో నిలబడున్నట్టు అనిపించింది. ఎవరది అన్నది. అడగాలని ఆలోచించలేదు. ధైర్యస్తురాలు కనుక కాదు, అప్రయత్నంగా అడిగింది. తన గొంతులోంచి వచ్చిన ఆ మాటకు తనే ఆశ్చర్యపడింది. జవాబు వినిపించలేదు. ఎవరో పలకలేదు. తలుపు దగ్గరున్న ఆకారం కదలలేదు. తన భ్రమై ఉండాలి. ఎవరూ అక్కడ ఉండరు. దీపం వెలిగించి చూస్తే అమ్మో, అంత ధైర్యం లేదు. అక్కడ నిజంగా మనిషి ఉంటే బాబోయ్. కళ్ళు మూసుకుంది. పోనీ దొంగ అయితే చేతికందినవి 4 దొంగిలించుకుని పారిపోతాడు అంతేగా. తను లేవకూడదు. వాడి చేతిలో ఏ కత్తుందో ఏమిటో. విమల దుప్పటి బాగా పైకి లాక్కుంది. కళ్ళు తెరిచి మళ్ళీ నీళ్ల గదివైపు చూడాలనుంది, కానీ ధైర్యం లేదు. పూర్తిగా ముసుగు పెట్టుకుని పడుకుంది. భర్త గురక, చేతి గడియారం టిక్ టిక్, తన గుండె దడ దడ, అంతకు తప్ప వేరే శబ్దం ఏమీ అనిపించట్లేదు ఆమెకి. మరొక 5 నిమిషాలు గడిచిని కాళ్ల మీద దుప్పటి పక్కకు తొలగిపోయింది. విసుగుగా కాళ్లతో మళ్ళీ లాక్కుంది.
నిద్రపోవాలి, నిద్ర పట్టించుకోవాలి. డిటెక్టివ్ పుస్తకాలు చదవటం వల్ల ఇలాంటి ఊహలన్నీ దొంగలు, హంతకులు చీకటి మూలల్లో దాక్కున్నట్టుగా భ్రమ. ఎప్పుడు నిద్ర పట్టిందో తనకే తెలియదు. ఎంతసేపు నిద్రపోయిందో కూడా తెలియదు. కాలికి ఏదో వేడిగా తగిలింది. కాలు వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నించింది. వెనక్కి రాలేదు. ఎందులోనో ఇరుక్కున్నట్టు, ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించింది. తల మీద నుంచి ముసుగు తొలగింది. తల ఎత్తి కాళ్ల వైపు చూసుకుంది. కెవ్వున కేక పెట్టింది. ఒక కేక కాదు, కేకలు పెడుతూనే ఉంది. చెవులు చిల్లులు పడేటట్టు, దిక్కులు అదిరేటట్టు కేక తర్వాత కేక పెడుతూనే ఉంది. ఇక విమల, విమల ఏమిటి అడిగాడు ఆమె భర్త సుందర్రావు విమలని భుజం పట్టుకుని ఊపుతూ. విమల అరవటం మానలేదు. నిన్నే లే, అరవకు, అందరూ లేచొస్తారు అంటూ తడబడుతూ లేచి వెళ్ళి దీపం స్విచ్ ఆన్ చేశాడు సుందర్రావు. దీపం వెలగ్గానే విమల కళ్ళు చిట్లించి భర్తను చూసింది. తర్వాత గదంతా కలయ చూసింది. అరవటం మానేసింది. పిచ్చి పిల్ల, ఏమిటిది, పీడకలొచ్చిందా అడిగాడు సుందర్రావు భార్యని ఆప్యాయంగా భుజం నిమురుతూ. కల కాదు, ఎవరో వచ్చారు గదిలోకి. ఎవరొస్తారు, ఏదో పీడకలొచ్చుంటుంది, కాసిన మంచినీళ్ళు తాగు అన్నాడు అతను నవ్వుతూ. విమలకు కోపం వచ్చింది. కల కాదు, నా భ్రమ కాదు, నిజంగానే ఎవరో గదిలోకి వచ్చారు, నా కాళ్ళ దగ్గర కూర్చుని అగ్గిపుల్ల గీశాడు అని జరిగిందంతా చెప్పింది. సుందర్రావు చిరునవ్వుతో అంతా ఓపిగ్గా విని, ఇంతేనా, అయిపోయిందా అడిగాడు. ఏమిటైపోవడం, నేను కల్పించానా మరింత కోపంగా అంది. విమల, ఈ గదిలోకి దొంగ రాలేదు. దొంగ వచ్చి ఉంటే నీ కాళ్ళ దగ్గర కూర్చుని అగ్గిపుల్ల ఎందుకు గీస్తాడు? బల్ల మీద ఉన్న చేతి గడియారం, మనీ పర్సు తీసుకుని పెట్టెలు తెరిచి వెతికి అన్నీ పట్టుకుపోతాడు. నీ దగ్గరకు వచ్చి ఉంటే కనీసం నీ మెళ్ళలో గొలుసు తీసుకోవటానికి ప్రయత్నిస్తాడు కానీ కాళ్ళ దగ్గర కూర్చుని అగ్గిపుల్ల ఎందుకు గీస్తాడు? నువ్వే ఆలోచించు అన్నాడు ఓపికగా. అదంతా నాకు తెలియదు, నా కళ్ళతో నేను చూశాను, నేను చూసింది మీరు కాదంటే ఎలా ఒప్పుకుంటాను అని విమల తన కాళ్ల దగ్గర నేల మీద చూసింది. ఇవిగో చూడండి, కాలిన అగ్గిపుల్లలు అంది. సుందర్రావు నేల మీద పడున్న అగ్గిపుల్లల్ని పరీక్షగా చూసి, సిగరెట్స్ వెలిగించి నేను పడేసిన పుల్లలేమో అన్నాడు నవ్వుతూ. నేను కల కన్నానని నాకు పిచ్చెక్కిందని అనకపోతే దొంగ లోపలికి ఎలా వచ్చాడో వెళ్ళి చూడకూడదో అన్నది భర్తను కోపంగా చూస్తూ. దొంగ వచ్చాడని నేను నమ్మను, నీ తృప్తి కోసం వెళ్ళి చూస్తానని ముందు గదిలోకి వెళ్ళాడు. నిమిషం తర్వాత తిరిగి వచ్చి తలుపులన్నీ లోపల గడియ పెట్టున్నాయి, కిటికీలు తెరిచున్నా ఊచలు ఉన్నాయి గనక కిటికీలోంచి ఎవడూ లోపలికి రాలేదు. నీళ్ల గది కూడా చూసొస్తానుండు అని పడక గదిలోకి ఉన్న నీళ్ల గది తలుపు తెరుచుకుని వెళ్ళాడు. 2 నిమిషాల తర్వాత వచ్చి, సారీ విమల, నువ్వు నిజమే చెప్పావనుకుంటా అన్నాడు. ఏమండి, ఆ మూల చూడండి, ఏమిటది అన్నది విమల. సుందర్రావు విమల చూపించిన వైపు వెళ్ళి నేల మీద పడున్న కత్తిని చూసి కత్తి అన్నాడు. చూశారా, మొదట బుకాయించారే. సుందర్రావు తల ఊపి ఎవడో వచ్చాడు, సందేహం లేదు అని టెలిఫోన్ తీసి, బీ కాటేజ్ నుంచి సుందర్రావు స్పీకింగ్, మేనేజర్ ఉన్నారా, నిద్రపోతున్నారా, లేపండి, మా కాటేజీలో దొంగలు పడ్డారు, పోలీస్కి రిపోర్ట్ ఇవ్వండి అని రిసీవర్ పెట్టేశాడు.
ఇక తలుపు కొట్టిన చప్పుడైంది. సుందర్రావు తలుపు తెరిచాడు. మీ కాటేజీలో దొంగపడ్డాడా అడిగాడు హోటల్ మేనేజర్. అవును. పోలీసుకి రిపోర్ట్ చేశారా? లేదు, ఇంకా చేయలేదు. ఏమైనా వస్తువులు కానీ డబ్బు కానీ పోయాయా? ఏమీ లేదు. అయితే దొంగ వచ్చాడని ఎందుకు అంటున్నారు? సుందర్రావు మండిపడ్డాడు. మీ ప్రశ్నల అంతరార్థం ఏమిటి అడిగాడు కోపంగా. ఎక్స్క్యూజ్ మీ, మీకు కోపం తెచ్చుకోకండి. నిజంగా దొంగ వచ్చినట్టు నిర్ధారణ అయిన తర్వాత నీళ్లు నమిలాడు మేనేజర్. ఆల్ రైట్, నిర్ధారణ చేస్తాను, ఇటు రండి, ఈ నీళ్ల గది తలుపు చూడండి అంటూ చేపట్టుకుని మేనేజర్ని నీళ్ల గది వైపు లాక్కెళ్ళాడు సుందర్రావు. మేనేజర్తో వచ్చిన ఇంకొక హోటల్ ఉద్యోగి కూడా వాళ్ళ వెంట వెళ్ళాడు. 2 నిమిషాల తర్వాత ముగ్గురు నీళ్ల గదిలోంచి బయటకు వచ్చారు. చాలా నిర్ధారణ అయిందా? ఇంకా నిర్ధారణ కావాలంటే ఆ మూల చూడండి అన్నాడు సుందర్రావు. గుడ్ గాడ్, కత్తి అన్నాడు మేనేజర్ వంగి కత్తిని తీసుకోబోతూ. సుందర్రావు మేనేజర్ చేపట్టుకుని వెనక్కి లాగాడు. ముట్టుకోవద్దు, దాని మీద వేలిముద్రలు ఉండొచ్చు, పోలీసులు దర్యాప్తుకు అవసరం అన్నాడు. మేనేజర్ ఒక అడుగు వెనక్కి వేసి, వస్తువులు ఏమీ పోలేదంటారా అడిగాడు. పోలేదు. అయితే పోలీసులకి రిపోర్ట్ చేయటం అవసరం అంటారా? హోటల్లో అందరూ నిద్రలేస్తారు, పేపర్లలో పడుతుంది, హోటల్కి చెడ్డ పేరు వస్తుంది అంటూ నీళ్లు నమిలాడు మేనేజర్. మీ భయాలు కట్టిపెట్టి వెంటనే పోలీసులకి రిపోర్ట్ ఇస్తారా, లేకపోతే నేనే ఇస్తాను, మీరు రిపోర్ట్ చేయడానికి సందేహించారని కూడా కంప్లైంట్లో రాస్తాను అన్నాడు సుందర్రావు. ఆల్ రైట్, ఆల్ రైట్ అంటూ మేనేజర్ రిసీవర్ తీశాడు. ఇక కమిన్ ఇన్స్పెక్టర్, కమిన్ అన్నాడు hotel manager jeep car cottage ముందు ఆగగానే. Divisional inspector Shivanna jeep car దిగి వసారాలోకి వెళ్ళి, ఏమిటి దొంగతనం జరిగిందా అడిగాడు. సార్జెంట్ కూడా జీపు దిగి ఇన్స్పెక్టర్ వెనక నిలబడ్డాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ జీపు దగ్గర నిల్చున్నారు. వస్తువులేమీ పోలేదు, దొంగ వచ్చాడు ఈ కాటేజీలోకి చెప్పాడు మేనేజర్. దొంగిలించే లోపల కాటేజీలో ఉన్నవాళ్ళు నిద్రలేచారా? ఆ అని లోపల గదిలోకి తీసుకెళ్ళి, ఈయన పేరు సుందర్రావు గారు, జరిగిందంతా ఇన్స్పెక్టర్కి చెప్పండి అన్నాడు మేనేజర్. సుందర్రావు ఇన్స్పెక్టర్ శివన్నకు జరిగింది చెప్పారు. ఇన్స్పెక్టర్ మాట్లాడకుండా నీళ్ల గదిలోకి వెళ్ళి విరిగిపోయిన తలుపు పరీక్ష చేసి చూశాడు. 5 నిమిషాల తర్వాత పడక గదిలోకి వెళ్ళి, ఈ పడక గదిలోకి నీళ్ల గదికి మధ్య ఉన్న తలుపు గడియ పెట్టలేదా అడిగాడు. లేదు అంది విమల. ఇన్స్పెక్టర్ గదిలో మూలపడున్న కత్తిని జాగ్రత్తగా జేబు రుమాలతో పట్టుకున్నాడు. చాలా పదునైన కత్తి, దీని మీద వేలిముద్రలు ఏమైనా ఉన్నాయేమో చూడాలి అంటూ కత్తిని సార్జెంట్కిచ్చాడు. తర్వాత విమల వైపు తిరిగి, పడుకోగానే నిద్ర పట్టిందా మీకు అడిగాడు. దాదాపు పడుకోగానే నిద్రపోయాను. ఏదో చప్పుడై నిద్ర మేలుకున్నానని చెప్పారు కదా. అవును. ఎంతసేపు నిద్రపోయి ఉంటారు? గంటో 2 గంటలో సరిగ్గా చెప్పలేను. పోనీ నిద్ర లేచి చూశారు, ఎవరో నీళ్ల గది తలుపు దగ్గర నిల్చున్నట్టు ఆకారం కనిపించింది. అప్పుడు ఏం చేశారు? మా వారిని పిలిచాను, ఆయన లేవలేదు.
ఆ ఆకారం కదిలిందా? లేదు, మళ్ళీ చప్పుడు కాలేదు. ఎవరైనా తలుపు దగ్గర నిజంగానే ఉంటే మా వారిని పిలవగానే పారిపోవాలి కదా అనుకున్నాను. భ్రమపడ్డానని ఎవరూ లేరని నిశ్చయించుకుని మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. ఇన్స్పెక్టర్ శివಣ್ణ తల ఊపి మొహానికి అంతా దుప్పటి కప్పుకుని పడుకున్నారు. అవునా? అవును. తర్వాత ఏం జరిగింది? కాళ్ళకి ఏదో వేడిగా తగిలింది. కాలు వెనక్కి లాక్కోపోయాను. వెనక్కి రాలేదు. తల మీద ముసుగు తీసి తలెత్తి చూశాను. ఏం కనపడ్డది? ఎవరో నా కాళ్ల దగ్గర వంగి నిలుచున్నారు. ఒక చేతిలో అగ్గిపుల్ల వెలుగుతోంది. నా కాళ్ళు చూస్తున్నాడు. వెంటనే కెవ్వున కేక పెట్టాను. ఎంతసేపు అలా కేకలు పెట్టానో నాకే తెలియదు. మా వారు లేచి దీపం వెలిగించారు. ఒక చేతిలో అగ్గిపుల్ల వెలుగుతోందన్నారు. ఆ వెలుగులో మీ కాలు పరీక్ష చేస్తున్నాడా? ఏమో, ఏం చేస్తున్నాడో నేనంత పరీక్షగా చూడలేదు. అంటే రెండో చేతిలో ఏముంది మరి? అది కూడా నేను చూడలేదు. పోనీ ఈ కత్తి ఉందా? మీరు అరవగానే దీన్ని ఆ మూల పారేసి పారిపోయాడా? ఏమో. అతని మొహం సరిగా చూసారా పోనీ మీరు? మళ్ళీ ఆ మనిషిని చూస్తే గుర్తుపట్టగలరా? మొహం సరిగా కనపడలేదు, గుర్తుపట్టలేను. ఎలా ఉన్నాడో పోనీ జ్ఞాపకం ఉన్నంతవరకు చెప్పండి. దుబ్బు జుట్టు, వెడల్పాటి మొహం, గుంట కళ్ళు, సన్నని పొడుగు ముక్కు. పొడుగా పొట్టే? నేను చూసినప్పుడు వంగి ఉన్నాడు, పొడుగో పొట్టో చెప్పలేను. నీళ్లగది దగ్గర ఒక ఆకారం చూశానన్నారు కదా, అదెంత ఎత్తుంది అంటూ ఇన్స్పెక్టర్ నీళ్లగది తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. దాదాపు మీ అంత పొడుగు ఉండుంటాడు. గుడ్. ఆ మనిషిని మీరు ఇంతకు మునుపు ఎన్నడైనా చూశారా? లేదు అన్నది విమల. వస్తువులేమీ పోలేదన్నారు, సరిగా చూసుకున్నారా? ఏదీ పోలేదు సుందర్రావు జవాబు చెప్పాడు. ఇన్స్పెక్టర్ సార్జెంట్ కాటేజీలోంచి బయటికెళ్ళి 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చాడు. తోటలోకి ఉన్న నీళ్ల గది తలుపులు విరగ్గొట్టి లోపలికి ప్రవేశించాడు ఆ మనిషి. వచ్చిన దారిన పారిపోయాడు. అవతల ఉన్న సిమెంట్ చప్టా వరకు అడుగుజాడలు కనిపిస్తున్నాయి. ఆ పైన అడుగుజాడలు లేవు. అందువల్ల అక్కడి నుంచి అతను ఎటు వెళ్ళింది తెలియలేదు అని విమల వైపు తిరిగి, భారీ మనిషి అయి ఉండాలని అడుగుజాడలను బట్టి తెలుస్తోంది అన్నాడు ఇన్స్పెక్టర్. సుందర్రావు సిగరెట్ కాలుస్తూ ఇన్స్పెక్టర్ చెప్తున్న విషయాలు శ్రద్ధగా వింటున్నాడు. ఆ మనిషి దొంగతనానికి వచ్చుంటే బల్ల మీద ఉన్న వస్తువులు తీసుకుని పారిపోయేవాడు కదా అడిగాడు. అవును. వస్తువులేవి ఎందుకు తీసుకోలేదు మరి? దర్యాప్తు చేస్తే కానీ తెలియదు. ఆ మనిషి ఎవరో తెలుసుకుని పట్టుకోవడానికి మా ప్రయత్నాలు మేం చేస్తాం. వస్తాను మరి అని ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. ఇక రండి కూర్చోండి ఇన్స్పెక్టర్ శివಣ್ణ అన్నాడు. నేను జ్ఞాపకం ఉన్నానా అడిగాడు సుందర్రావు. ఇన్స్పెక్టర్ నవ్వి, మొన్న రాత్రిగా హోటల్ బృందావనంలో కలుసుకున్నాం, అప్పుడు ఎలా మర్చిపోతాను? మీ పేరు సుందర్రావు గారు, బి కాటేజీలో దిగారు అవునా? కరెక్ట్. ఏమైంది? ఏమిటి ఏమైంది? మా కాటేజీలో జొరబడిన మనిషి ఎవరో ఆచూకీ ఏమైనా తెలిసిందా?
ఇంతవరకు ఏం తెలియలేదు. కత్తి పిడి మీద కుడి చేతి వేళ్ల ముద్రలున్నాయి. మా ఫైల్స్లో ఉన్న ఏ పాత నేరస్తుడివి కావు. నెల్లూరికి, మద్రాసుకి, ఇంకా ఇంకా ఇతర ముఖ్య నగరాల పోలీస్ శాఖల అధికారులకి ఆ వేలిముద్రల కాపీలు పంపించాము చెప్పాడు ఇన్స్పెక్టర్. సుందర్రావు నిమిషం సేపు మౌనంగా ఉండి, అతను దొంగతనానికి వచ్చుంటే బల్ల మీద ఉన్న ఖరీదైన వస్తువులు తీసుకుని ఎందుకు పారిపోలేదు అడిగాడు. ఆ ప్రశ్నకు జవాబు మీరే చెప్పండి. నా భార్య కాళ్ళ దగ్గర వంగి అగ్గిపుల్ల వెలిగించాడు. అందులో సందేహం లేదు, 3 అగ్గిపుల్లలు కనిపించినాయి. అవును, కనుక ఆ మనిషి దొంగతనం చేయటానికి రాలేదని అనుకోవాలి కదూ. అయితే కాటేజీ నీళ్ల గది తలుపు విరగ్గొట్టి ఎందుకు లోపలికి వచ్చుంటాడు? అదే నాకు అర్థం కావట్లేదు. దొంగతనానికి వచ్చుంటే కొన్ని వస్తువులు తీసుకుని పారిపోయేందుకు అతనికి కావాల్సినంత వ్యవధి ఉంది. నా భార్య కాలు పట్టుకుని అగ్గిపుల్ల వెలిగించినట్టయితే నిద్ర లేచేదే కాదు. అవును, అతని చేతిలో కత్తి ఉంది. అంటే కత్తి పట్టుకొచ్చాడు. పారిపోయే తొందరలో కత్తి పడేసిపోయాడు. అవునా? అయ్యుండొచ్చు. దొంగతనానికి కాకపోతే ఇంకెందుకు అతను అర్ధరాత్రి మా కాటేజీలోకి వచ్చాడు? వాడికి మా కాటేజీలో ఏమిటి పని? నా భార్య కాళ్ళను ఎందుకు పట్టుకున్నాడు? ఇన్స్పెక్టర్, వాడెవడో తెలుసుకోవాలి అన్నాడు సుందర్రావు. మా ప్రయత్నం మేం చేస్తున్నాం, నిర్లక్ష్యం అయితే చేయట్లేదు. రేపు నేను మద్రాసు వెళ్తున్నాను. ఇది నా అడ్రస్. వివరాలు ఏమైనా తెలిస్తే నాకు ట్రంక్ కాల్ చేయండి. ఆల్ రైట్ అన్నాడు ఇన్స్పెక్టర్. మరి మొదటి భాగం ఆపేద్దామా ఈరోజుతో? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, thank you very much. ఏదేమైనా మీరు అందించేటటువంటి ప్రోత్సాహం కానీ, మీరు ఎక్కువ సేపు వినటం కానీ, ఎక్కువ మంది వినటం కానీ జరిగితే నేను ఇంతకంటే ఇంకా మంచివి వినిపించడానికి ప్రయత్నిస్తాను. లేని పరిస్థితుల్లో ఏమవుతుందంటే చిన్నగా నాకు కూడా ఒక నీరసం వచ్చిందనుకోండి, మనం ఇలాంటి ఎతకం. ఇంకా ఈ స్టోరీస్ ఎక్కడెక్కడి నుంచో పట్టుకొస్తూ ఉంటాను నేను. నాకు మీరు సపోర్ట్ చేస్తే మీకు ఇంతకంటే మంచి వినిపించడానికి ప్రయత్నిస్తాను. Thank you.